హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని ప్రాపర్టీ వచ్చేసి ఇది రాజధాని ఏరియాలో ఉన్నటువంటి ఏరియా అండి. ఇది వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్డు, రాజధానిలో ఉన్నటువంటి సీడ్ యాక్సెస్ రోడ్డు అండి. ఇది బాగా డెవలప్ అవుతోంది ప్రస్తుతానికి, రోడ్లు వేస్తూ ఉన్నారు. ఈ ఏరియాలో ఎక్కడైనా సరే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వారికి ఇది మంచి అవకాశం అండి. రాజధాని పరిసర ప్రాంతాల్లో ఏ గ్రామంలో అయినా సరే, ఏ ఊరిలో అయినా సరే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ చాయిస్ ఏదైనా ఉంది అని అంటే రాజధాని పరిసర ప్రాంతం. ఈ ఏరియాలో ఎక్కడైనా సరే మీరు రాజధానిలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి వారు పూర్తిగా వీడియోని చూడండి. చూస్తే మీకు డీటెయిల్డ్గా రాజధాని పరిసర ప్రాంతాల గురించి లేదా రాజధాని అభివృద్ధి విషయాల గురించి తెలిసేటువంటి అవకాశం ఉందండి. ఇది రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి సీడ్ యాక్సెస్ రోడ్ అండి. మందిరం దగ్గర ఇది మనం ఈ వీడియో తీసి ఉన్నాము. బాగా డెవలప్ అవుతూ ఉంది. అండ్ ఇది వచ్చేసి ఐనవోలు శాఖమూరికి మధ్యలో ఈ వీడియో అండి. ఇది కూడా రెండు వందల యాభై అడుగుల సీడ్ యాక్సెస్ రోడ్ అండి. పక్కనే ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ కూడా మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. ఇది ఐనవోలు హైకోర్టు అండి. హైకోర్టును కూడా మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. దగ్గరలోనే ఈ ఐనవోలుకి మెయిన్ రోడ్డు ఫేసు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి హౌస్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇదే రోడ్లో ఉంటుందండి. ఈ రోడ్డుకి ఇరువైపులా గ్రీనరీ ఇదంతా కూడా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇవి జడ్జెస్ క్వార్టర్స్ అండి. ఇవన్నీ కూడా ప్రస్తుతానికి రెడీ అవుతా ఉన్నాయి. జడ్జెస్ క్వార్టర్స్ అంటే జడ్జెస్ ఉండటం కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి విల్లాస్ అండి. అండ్ ఇదే లైన్లో మీరు గమనించినట్లయితే ఎమ్మెల్యే ఎంపీల యొక్క క్వార్టర్స్ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ఇది జడ్జెస్ క్వార్టర్స్ అండి. ఇది ఎమ్మెల్యే మరియు ఎంపీల క్వార్టర్స్ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ఎక్కడైనా సరే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ మీకు అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ ఉంటుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్ కోసం ప్లాన్ చేసే వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అండి. రూపాయికి రూపాయి పెరిగేటువంటి అవకాశం ఉంది. మీరు ఇప్పుడు కొనుక్కున్న వారికి, తక్కువలో కొనుక్కున్న వారికి రాబోయే కాలంలో దాదాపుగా హై రేట్స్ వచ్చేటువంటి అవకాశం ఉందండి. చాలా అంటే చాలా ఎక్కువ రేట్స్ రావడానికి అవకాశం ఉంది. రేటు ఇంత అని చెప్పలేం కానీ ఖచ్చితంగా మంచి రేట్స్ మీరు కొన్నదానికి డబుల్ త్రిబుల్ టైము రావడానికి అవకాశం ఉందండి. ఇన్ ఫ్యూచర్ ఖచ్చితంగా జరుగుతుంది అది.
దాదాపు ఒక నాలుగేళ్ళు లేదా ఐదేళ్ల లోపే ఇవన్నీ రావడానికి అవకాశం ఉంది. మళ్ళీ సెకండ్ పూలింగ్లో తీసుకున్నటువంటి వాళ్ళకు కూడా మంచి చాయిస్ ఉంటుందండి రేట్లు పెరగటానికి. సెకండ్ పూలింగ్లో కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ప్లాట్లు ఎవరైతే ఇస్తున్నారో లేదా పొలాలు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా రేట్లు పెరిగేటువంటి అవకాశం పుష్కలంగా ఉందండి. సెకండ్ పూలింగ్కి ఇస్తున్నటువంటి వారు వారికి ప్లాట్స్కి రేట్స్ పెరిగేటువంటి అవకాశం పుష్కలంగా ఉంది. మీరు ఎక్కడైనా సరే కొనుక్కున్నా కానీ రూపాయికి రూపాయి రూపాయికి రూపాయి రావడానికి అవకాశం ఉందండి రాజధాని పరిసర ప్రాంతాల్లో. And thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur. Thank you.